ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము రెండో వచనము. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవి ఎగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు. హల్లెలూయా. దేవుడి రోజు సెలవిస్తా ఉన్నటువంటి మాట, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట వినకోకోకుండా, ఈరోజు దేవుని మాటలు చెవిన పెట్టకోకుండా నీ ఇష్టానుసారంగా జీవిస్తానే ఉన్నావేమో. అయితే ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడినటువంటి మాటలు ఇవి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈరోజు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి అనేకమైనటువంటి అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యములు చేశాడు. వారికి మన్నా కావాలంటే మన్నా కురిపించాడు, మాంసాన్ని కురిపించాడు. అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఐగుప్తు దేశం నుంచి, ఆ బానిసత్వపు బ్రతుకు నుంచి, ఆ శ్రమల మధ్య నుంచి, ఆ యొక్క కన్నీటి మధ్య నుంచి దేవుడు బయటికి తీసుకొని వచ్చి ఉన్నాడు. అయినప్పటికీ ఈరోజు ప్రజలు ఏమవుతా ఉన్నారు? మాట వినకోకుండా, ఆయన మాటను చెవిని పెట్టకోకుండా, దేవుడు వాళ్ళను పెంచి పోషించి ఆ అరణ్యంలో దేవుడు వారికి తోడుగా మేఘస్తంభమై అగ్నిస్తంభమై వారిని నడిపించి ఉన్నప్పటికీ ఈరోజు దేవుని మాటని తిరస్కరిస్తానే ఉన్నారు. హల్లెలూయా. అట్టి రీతిగా దేవుడు నిన్ను కూడా పోషిస్తూ ముందుకు తీసుకొని వెళ్తూ నీ శ్రమల మధ్య, నీ కన్నీటి మధ్య, నీ వేదన మధ్య, నీ బాధ మధ్య నీ ఉన్నప్పటికీ కూడా దేవుడు ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటే, అయితే నీ పాపముల దగ్గరికి వచ్చినప్పుడు, నీ మాటల దగ్గరికి వచ్చినప్పుడు, నీ క్రియల దగ్గరికి వచ్చినప్పుడు ఈరోజు దేవుని నువ్వు ఇంకా తిరస్కరిస్తానే ఉన్నావేమో. హల్లెలూయా. దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీ తిరుగుబాటు తత్వం మానుకొని దేవుని మాటని విను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ తిరుగుబాటు తత్వం మొదలుకొని నువ్వు వదిలిపెట్టుకుని నీవు చక్కని వారిగా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మాట్లాడతావో, దేవుని మాటలను ఆలకిస్తావో, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల్ని అంత సొనిగినప్పటికీ అంత గొనిగినప్పటికీ మోషే మాట విన్న తరువాత దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ కూడా కనాను దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశం, సంతోషముగా ఉండేటువంటి దేశం, వారికి ఆకలి దప్పిక తగ్గించినటువంటి దేశంలోకి దేవుడు నడిపించి ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఆయన మాట విన్నట్లయితే నువ్వు ఏ శ్రమల మధ్య ఉన్నా, ఏ నిందల మధ్య ఉన్నా, ఏ యొక్క అప్పుల మధ్య ఉన్నా, ఏ పాపము చేత నువ్వు కొట్టబడతా ఉన్నా, నీవు ఏ సమస్య ద్వారా ఉన్నా దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు. ఆయన మాట ఆలకించి ఆయన మాట చెవిన పెట్టు. దేవుడు నిన్ను నీ పిల్లల్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలి అనేసి అనుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. అటు రీతి అయినటువంటి కృప ఆశీర్వాదం ప్రతి బిడ్డ మీద కుమ్మరించబడును గాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.